టంగుటూరులో ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కొండేపి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ ఆదిమూలపు సురేష్ ఆత్మీయ సభ నిర్వహించారు. కార్యక్రమానికి ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాయకులు, కార్యకర్తలను పరిచయం చేసుకున్నారు. టంగుటూరు మండలంలో అన్ని గ్రామాల నుండి వైసీపీ కార్యకర్తలు, నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమంలో టంగుటూరు మండలం ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మీకు ఒక మంచి ఎమ్మెల్యే అభ్యర్థిని పంపాలి. కొండేపిని ఇలా కాదు, పార్టీ అభిమానులు ఉన్నారు, పార్టీ ఓటర్లు ఉన్నారు, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి ఒకరిని పంపాలి అని ఆదిమూలపు సురేష్ గారిని మీ వద్దకు పంపాడు జగన్మోహన్ రెడ్డి. జగనన్నకు ఇస్తారా? పట్టుదలగా పనిచేస్తారా? చిన్న చిన్న పొరపచ్చాలు పొరపా ఇంతే కలుపుకొని పనిచేస్తారా? మీరు ఒక్కసారి ఆ పని చేస్తే మేము చెప్తున్నాం, నేను అన్న ఇద్దరం కూడా మీకు మాట ఇస్తున్నాం, కొండేపిలో పది సంవత్సరాలు మీరు పడ్డటువంటి ప్రతి చిన్న బాధకు కూడా ఉపశమనం కలిగి కాళ్ళు ఎగరేసుకొని పది మందికి మంచి చేసేలాగా మీకు అండగా నిలబడతాం. మాది బాధ్యత. పూర్తి సమయం నేను పూర్తి సమయం మీతో ఉండేటటువంటి వాడిని. ఒక పార్లమెంటు సభ్యుల్లా కాదు, ఒక గ్రామ సర్పంచ్ లాగా, వార్డు మెంబర్ లాగా మీలో ఒకటిగా ఉండే పనిచేసే వ్యక్తిని నేను. నేను నేర్చుకున్నది వైఎస్ఆర్ కుటుంబంలో అదొక్కటే నేర్చుకున్నా. నమ్మిన
పార్టీ నుంచి అట్టడుగు స్థాయి నుంచి ప్రతి ఒక్కరితోటి మమేకమవుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరంభం నుంచే కాకుండా వైఎస్ఆర్ కుటుంబానికి చాలా సన్నిహితులు, చాలా దగ్గరగా ఉంటూ మూడు తరాలు వైఎస్ఆర్ కుటుంబంలో ఆయన వ్యక్తులతో రాజకీయం చేశాడనే విషయం కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను. పెద్దలు పూజ్యులు దివంగత నేత రాజారెడ్డి గారు, దాని తర్వాత పెద్దలు పూజ్యులు గౌరవనీయులు మహానేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జనహృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మూడు తరాలతో అనుబంధం ఉండి వారి కుటుంబానికి ఎంతో విశ్వాసపాత్రం. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్ని రంగాల్లో కూడా అనుబంధ విభాగాలు అన్నింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ వాడికి కోఆర్డినేటర్గా ఉంటూ ప్రతి ఒక్క కార్యకర్తను సాధ్యమైనంత వరకు పేరు పెట్టి పిలవాలని కోరుకునే వ్యక్తిగా ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారి ఆలోచన మేరకు ఆరు మండలాల్లో సమయభావం ఉన్నా కూడా, రేపు పద్దెనిమిదో తారీఖున నోటిఫికేషన్ వస్తున్నా కూడా కనీసం ఒక్క రోజులైనా ఈ కార్యక్రమాలన్నీ పెడితే అందరినీ కలుసుకోవడం వీలవుతుందని చెప్పి ఆరు మండలాలకు సంబంధించి కార్యకర్తలతోటి పరిచయ కార్యక్రమం అనే ఒక పేరుతోటి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. మరి వారి గురించి పరిచయం అక్కర్లేదు, మీ అందరికీ తెలుసు.
చంద్రగిరి శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు, Tirupati urban development authority chairman, చట్టసభల్లో అధికార పార్టీ.